నమస్తే, welcome to 99TV. Andhra Pradesh రాజకీయాల్లో చాలా కీలకమైన పరిస్థితుల్లో ఉన్న అంశం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు, తిరుగులేని విజయం, 30 ఏళ్ల మేమే పాలన, why not 175, ఇది వాళ్ళ స్లోగను. సో అలాంటి పరిస్థితుల్లో ఆయన తీసుకున్న కొన్ని కొన్ని నిర్ణయాలు అవనియండి, ఆయన అవలంబించిన వైఖరి అవనియండి, అవన్నీ కూడా సంచలనం రేపించిన అంశాలు, ప్రజలకు పూర్తి వ్యతిరేకత కలిగించే పనులు. అలాంటి పనుల్లోనే ఒక పని అండి, Rushikonda ప్యాలెస్. ఏంటి Rushikonda? విశాఖపట్నం. విశాఖలో Rushikonda ఒక మణిహారం. ఋషులు అక్కడ తపస్సు చేసుకుంటుండేవారు కాబట్టి చరిత్ర చెబుతున్న సత్యాలు ఇవన్నీ కూడా. అందుకని దాన్ని Rushikonda అని పెట్టారు. మరి ఆ Rushikonda లో ఒక భారీ ప్యాలెస్ 500 కోట్లతో, మరి అది ఎవరి నివాసం ఉండడానికో ఏముండడానికో సరే గతం అయిపోయింది, ఇంక దాని గురించి మనం ఎంత ప్రస్తావించుకున్నా సరే అప్రస్తుతమే అవుతుంది ప్రస్తుతం పరిస్థితుల్లో. మరి Rushikonda ప్యాలెస్ మీద అప్పుడున్న తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తం చేశారు, ఆందోళనలు చేశారు. మరొక వైపు కేసులు కూడా వేశారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు వేశారు. ప్రస్తుతం తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, మరొక ఎమ్మెల్యే కూడా అక్కడ బండారు సత్యనారాయణ గారు, ఆయన కూడా వీళ్ళిద్దరూ కేసులు వేశారు. సో విశాఖ ప్రజలు Rushikonda అనే అంశం మీదే జగన్మోహన్ రెడ్డి గారిని అతి దారుణంగా ఓడించారని కూడా మొన్న రిజల్ట్స్లో వచ్చిన టాకు. మరి ఆ Rushikonda ఏం చేయబోతున్నారు? అది సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నారా, లేకపోతే బడాబాబులు దాన్ని స్వాధీనం చేసుకుంటున్నారా? అది ప్రైవేటు పరం కాబోతుందా? ఇప్పటికీ కూడా ఆ Rushikonda ఆ పవిత్రమైన ప్రాంతం కింద చాలామంది భావిస్తుంటారు. దాని ఆపోజిట్లో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించారు. మరొక వైపు గీతం యూనివర్సిటీ ఉన్నది, గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది. ఆ సమూహంలో ఉన్న ప్రాంతం Rushikonda ప్రాంతం. దాన్ని పవిత్రతకో లేకపోతే వేరే అంశాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంచేలా చేస్తే బాగుంటుందని చాలామంది అభిప్రాయాలు, అక్కడ రాజకీయ నాయకుల అభిప్రాయాలు కూడా. మరి ఆ రకంగా జరిగే పరిస్థితి ఉందా అంటే లేదనే అనిపిస్తుంది. దాని మీద ఒక డెసిషన్ కూడా తీసుకున్నారట, అదేదో హోటల్స్కి ఏదో ఇద్దామని ఆలోచనలు చేస్తున్నారట. దీని మీద మరి చాలామంది వ్యతిరేకిస్తున్నారు, ఆ రకంగా చేయడం మంచిది కాదేమో అని. ఇప్పటికీ అక్కడ 7 బావులు ఉన్న చరిత్ర ఉంది. సముద్రానికి కొన్ని అడుగుల దూరంలోనే ఆ బావులు ఉన్నప్పటికీ కూడా అక్కడ మంచినీరు దొరుకుతుంది. దాంతో శివుడికి అభిషేకాలు కూడా చేస్తారట. ఇంత చరిత్ర ఉన్నదాన్ని ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు, ఎందుకు పక్కదారి పడుతున్నారు, అసలు Rushikonda ఎవరి పరం కాబోతుంది, ఇవన్నీ కూడా చర్చిద్దాం. మనతో పాటుగా ఎక్స్క్లూజివ్గా bjp MLA Vishnukumar Raju గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విష్ణుకుమార్ రాజు గారు నమస్తే.
విష్ణుకుమార్ రాజు గారు, Rushikonda ఇంక వేరే చెప్పాల్సిన అవసరం లేదు కూడా, మీకు కూడా సుదీర్ఘమైన అనుబంధం ఉంది విశాఖ కోసం. రెండోసారి మీరు ఎమ్మెల్యే కూడా అయిన నేపథ్యం ఉంది. Rushikonda మీద చాలా ప్రచారాలు జరిగినాయి. Rushikonda వైఎస్ఆర్సీపీలో నిజంగా ఓడిపోవడానికి ఇదొక కారణం కూడా, అంత దారుణంగా ఓడిపోవడానికి Rushikonda మీద వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా. కూటమి వచ్చిన తర్వాత దానికి మంచి జరుగుతుంది, చాలా అద్భుతంగా దాన్ని ఏదో ఒక సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా ముఖ్యంగా, లేకపోతే ఏదైనా మంచి మ్యూజియంలకి ఇలాంటి వాటికి ఇస్తారని జరిగిన ప్రచారం. కానీ ఇదేదో హోటల్స్ పరం కాబోతుంది అని చెప్పి వస్తున్న ప్రచారం. అసలు Rushikonda దాని చరిత్ర ఏం చేయబోతున్నది మీ కూటమి ప్రభుత్వం?
వర్మ గారు అందరికీ నమస్కారం.
సార్ నమస్తే సార్.
ప్రేక్షకులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు. అట్లాగే ముందుగా మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి.
ఇప్పుడు Rushikonda అనేది అంతకుముందు 2019 సంవత్సరానికి ముందు ప్రతి ఒక్కరికి కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా అక్కడ ఉండేదండి. అక్కడ టూరిజం కాటేజెస్ ఉండేవి, చిన్న హోటల్స్ ఉండేవి. అక్కడ ఎవరైనా సరే బయట నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కూడా అక్కడికి ఒక మంచి పర్యాటక ప్రదేశం కింద Rushikonda ఉంది. మీకు టోటల్ విశాఖపట్నంలో చూస్తే రామకృష్ణ బీచ్ ఒకటి, Rushikonda ఒకటి అండి. ఈ రెండు ఎంతో ప్రాముఖ్యత చెందిన ప్రదేశాలు. కామన్ మ్యాన్ కి సింపుల్ గా అక్కడ ఉన్న ప్రకృతి, అక్కడ ఉన్న సముద్రము, ఒక పక్కన అద్భుతమైన కొండలు, ఒక పక్కన ఆధ్యాత్మికత ఉట్టిపట్టే విధంగా అన్ని విధంగా కూడా అక్కడ అద్భుతంగా ఉండే ప్రదేశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కంప్లీట్ గా సర్వనాశనం చేసేసి టోటల్ గా సుమారు ఒక 50 ఎకరాల వరకు అది పైన 9 ఎకరాలు రావటం గురించి ఇంకొక 40 ఎకరాలు కూడా డిస్టర్బ్ చేయటం జరిగిందండి. చేసిన తర్వాత బిల్డింగ్స్ కట్టారు. బిల్డింగ్స్ కట్టిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వము దానికి ఏం చేయాలనేది నిర్ణయం చేయటం గురించి మంత్రుల కమిటీ వేయటము జరిగింది అని పేపర్లో చూసాము.
అవును.
మంత్రుల కమిటీ వేశారు. కానీ ఈ మంత్రుల కమిటీ డెసిషన్స్ ఇంకా బయటికి పూర్తిగా రాలేదు. కానీ వాళ్ళు అధ్యయనం చేస్తున్నాము. ముఖ్యంగా ఈ పర్యాటక రంగానికి పెద్ద పెద్ద భారీ హోటల్స్కి, 7 స్టార్ హోటల్స్కి, లేకపోతే 5 స్టార్ హోటల్స్కి, తాజ్ గ్రూప్ లేకపోతే ఇంకా ఏదో 2-3 గ్రూప్స్, లీలా ప్యాలెస్, అటువంటి వాటికి ఇద్దామని చెప్పి ఉద్దేశపడుతున్నట్టుగా పేపర్లో రావటం జరిగింది. కానీ మనము Rushikonda చరిత్ర, అసలు పేరు Rushikonda పేరు రావటానికి ఆ కొండకి Rushikonda పేరు ఎందుకు వచ్చింది? ఇది కేవలము అక్కడ ఆధ్యాత్మికతతోటి ఎవరైతే ఋషులు, సప్త ఋషులు అక్కడ తపస్సు చేశారని చెప్పి ఒక ప్రాముఖ్యత ఉంది. అందుకే దాన్ని Rushikonda అని చెప్పి విశాఖపట్నం కానీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా అది తెలుసు.
తర్వాత పర్యాటక రంగం కింద మార్చిన తర్వాత కూడా అక్కడ చాలా అందరికీ సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు ఉండేది. ఇప్పుడు ఈ ఏదో పెద్ద 5 స్టార్ హోటల్స్కి ఇచ్చేద్దామంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి వాల్యూ ఎంత? ఇది మొత్తము 50 ఎకరాల్లో కనుక ఈ కన్స్ట్రక్షన్ 9 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరిగి ఉండి ఉంటే కనీసం 100 కోట్ల రూపాయలు పెట్టినా సరే మీకు అటువంటి ప్లేస్ దొరకదు.
అవును
మీకు హైదరాబాద్లో మీ కోకాపేటలో 135 కోట్లు పెర్ ఏకర్ అని చెప్పి మనం పేపర్లో చదవటం జరిగింది.
అవును
ఇక్కడ 130 కాదు 200 కోట్లు పెట్టినా సరే మీకు ఇటువంటి ప్రదేశం దొరకదు పెర్ ఏకర్. మీకు 9 ఎకరాలంటే ఆల్మోస్ట్ ఇదే 200 కోట్లు పెడితే మీకు 1800 కోట్లు అయిపోయింది.
అవును
ఇది కాకుండా డిస్టర్బ్ అయిపోయిన ఏరియా సుమారు ఒక 40 ఏకర్స్ ఉంది. దానికి ఒక 50 కోట్లు పెట్టుకున్న అదొక 2000 కోట్లు అయింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఖర్చు సుమారు 450 కోట్ల రూపాయలు అయి ఉండవచ్చు. అది టోటల్ గా లెక్క వేసి చూస్తే 4500 క్రోర్స్. ఇది కాకుండా ఇంకొక 9 ఎకరాల కింద ఇస్తేనే కానీ వాళ్ళకి పర్యాటక పెద్ద హోటల్స్ కి వీలు కాదు అన్నట్టు ఏదో చెప్తాంది. అంటే అదొక 500 కోట్లు. సో ఇవన్నీ లెక్కేసి చూస్తే సుమారు 5,000 కోట్ల రూపాయలు ప్రాపర్టీ. అది డైరెక్ట్ గా ఫిజికల్ వాల్యూ, నేషనల్ వాల్యూ అని పక్కన పెడతాం. మీరు ఎంత డబ్బు పెట్టినా సరే అటువంటి అద్భుతమైన ప్రదేశము మీకు భారతదేశంలోనే అత్యంత రేరుగా దొరుకుతుంది.
అవును
అట్లాగే విశాఖపట్నం అలా ఆంధ్రప్రదేశ్లో అటువంటి ప్రదేశం లేదు. సరే, ఏదో ఇప్పుడు దానికి పేరు Rushikonda ప్యాలెస్ కింద మారింది. అట్లాగే జగన్ గారు కట్టారు కాబట్టి Rushikonda ప్యాలెస్ అన్నట్టు వచ్చింది. ఆయన పేరైతే రావటం లేదు పబ్లిక్ లో, బట్ Rushikonda ప్యాలెస్ ఎక్కడ చూసినా Rushikonda ప్యాలెస్. ఇది దాని ఆపోజిట్ ఇందాక మీరు చెప్పిన విధంగా గీతం యూనివర్సిటీ ఉంది, 20,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు అక్కడ. దాని పక్కనే వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది. దీని గేటు ఎదురుకుండానే Rushikonda కి ఎంట్రన్స్ వస్తుంది.
అవును.
సో ఇటువంటి ప్రదేశంలో మీరు ఋషులు, సప్త ఋషులు లేకపోతే ఈ సన్యాసులు అక్కడ తపస్సు చేసుకున్న ఒక పవిత్రమైన ప్రదేశంలో మీరు ఆధ్యాత్మిక కేంద్రం కింద దాన్ని మారుస్తే బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం. I'm repeating, this is not a party stand, this is not a పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు. నేను ఒక ప్రజాప్రతినిధిగా నా దగ్గరికి వచ్చిన ఎవరైతే పబ్లిక్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు చెప్పిన విషయాలే నేను మీ ద్వారా అందరి దృష్టికి నేను తీసుకుని వస్తున్నాను.
సార్, ఈ అంశాన్ని మీరు తీసుకెళ్లారా సీఎం గారి దగ్గరికి కానీ లేకపోతే వేరే రకంగా కానీ ఇలా చేస్తే బాగుంటుంది?
అంతేగాని ప్రభుత్వ నిర్ణయానికి
సరే, ఓకే. మరొక విషయం, మీరు స్థానికంగా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, మీ అందరినీ కన్సల్ట్ చేశారు అసలు సార్ ఏం చేద్దాం, ఇది ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి మీ ఇన్వాల్వ్మెంట్లు ఏమైనా ఉన్నాయా? మిమ్మల్ని అడిగారా ఎలా బాగుంటుందని?
మంత్రులు ఎవరు మమ్మల్ని అడగలేదండి.
మంత్రులు ఎవరు మమ్మల్ని అడగలేదు. అంటే మిగిలిన మరి ఎంపీ గారిని అడిగారో లేదో నేనైతే అడగలేదు, కానీ బట్ మిగిలిన ఎమ్మెల్యేస్కి ఎవరితోటి సంప్రదించేటట్టుగా ఏ విధంగా చేద్దామని మాత్రము అడగలేదు. ఇక్కడ అడిగి ఉంటే ఎవరు ఒపీనియన్స్ వాళ్ళకి చెప్పేదానికి ఉంటుంది. అడగటానికి public opinion, this is the public property, let me be very clear, this is నా ఎవడు సొంత ప్రాపర్టీ కాదు ఇది.
Yes.
This is the public property. ప్రభుత్వము పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ఇంట్రెస్ట్ ని దృష్టిలో పెట్టుకుని చేయవలసిన నెసెసిటీ ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. పబ్లిక్ ఒపీనియన్ అంతకుముందు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఉంటే బాగుంటుంది. నేను మా అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావన చేయటం జరిగింది ఇదివరకు. కామన్